మావా ఇక్కడ దమ్ము కొడుతుంటే భలే ఉంది మావా. అవును మచ్చా, నాకు చాలా మజా వస్తుంది.
హాయ్, నన్ను అందరూ SpiderMan అంటారు. నేను దుర్మార్గాన్ని అంతం చేస్తాను. ఇక్కడ ఎవరో పాడు పని చేస్తున్నట్టున్నారు, వీళ్ళ అంతు తేల్చేద్దాం.
రే, ఇక్కడ నేను నచ్చింది చేస్తా, కానీ నన్ను ఎవడు ఏం చేయలేడు. అవును మచ్చా,
రే, ఈ ప్రదేశంలో తాగడం తప్పని నీకు తెలీదా?
తెలిసినా మేము తాగుతాం, ఇక్కడే తాగుతాం. ఎవరేం చేస్తారో మమ్మల్ని చూసుకుందాం.
నాకే ఎదురు చెప్తారా? మీ తల పగల కొట్టేస్తా.
అయ్యో అయ్యో, వాడు నిజంగానే కొడుతున్నాడు. పరిగెత్తు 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 పరిగెత్తు
రే ఆగరా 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 ఆగు, ఎక్కడికి పరిగెడుతున్నావు? భయపెడుతున్నావు, ఇప్పుడు రారా రారా.
పరిగెత్తు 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 పరిగెత్తు.
గాయస్, ఇది మన కొత్త ఛానల్. మన కొత్త ఛానల్లో ఫస్ట్ సబ్స్క్రైబర్ మీరే అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. వీలైనంత ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి షేర్ చేసేయండి. మీ ఏరియాలో కూడా ఇట్లాంటి అన్యాయాలు కానీ జరిగితే కామెంట్ చేయండి.
చాలా ఆకలిగా ఉంది. ఈ ఆకలితో చనిపోవడం కంటే దీంట్లో దూకి నేను చనిపోతాను.
ఫ్రెండ్స్, నేను SpiderMan మళ్ళీ వచ్చేసాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను మంచి పని చేసే లోపల మీరందరూ లైక్స్ చేసి షేర్ చేసేసేయండి. ఇక్కడ పిల్లాడు ఒంటరిగా సముద్రాన్ని చూస్తూ ఏం చేస్తున్నాడు? హే చిన్న, ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎవరు నువ్వు? ఇక్కడేం పని నీకు? ఒంటరిగా సముద్రం సాయి చూస్తున్నావు.
సార్, నన్ను ఒంటరిగా వదిలేయండి, నాకు ఆకలేస్తుంది.
నీకేం కావాలని నేను తినిపిస్తాను, నీ బాధ ఏంటో చెప్పు. ఫస్ట్ అక్కడి నుంచి నాతో రా నువ్వు.
సరే సార్, వస్తాను. నాకు బర్గర్ ఇప్పిస్తారా?
ఇప్పిస్తానులే, రా నువ్వు ముందు. మనం మన
వాడిని తీసుకొని పోయి ఇప్పుడు నువ్వేం చేస్తావు?
ఆడు బర్గర్ అడుగుతున్నాడు కదా, బర్గర్ ఇప్పించి ఆడు బట్టలు చూసావా నల్లగా ఎట్ట మాసిపోయినాయో, మంచి బట్టలు ఇప్పిస్తాను ఆడికి.
హై, నాకు బర్గర్ తోటి బట్టలు కూడా ఇప్పిస్తావా? Thank you thank you thank you.
నువ్వు అట్లా చేస్తే నీకు పుణ్యం వస్తుందబ్బా.
నేను SpiderMan, నేను మంచి పనులే చేస్తాను, నేను పుణ్యం కోసం చేయను.
బైక్ కాడికి వచ్చేసాం. ఇంతకు నీ పేరేంటి?
నా పేరు చిన్చాన్.
ఓకే చిన్చాన్, నా పేరు స్పైడీ. ఇకనైనా నీ ప్రాబ్లం ఏంటో నాతో షేర్ చేసుకుంటావా చిన్చాన్?
నాకు బర్గర్ ఇప్పిస్తే చెప్తా.
సరే, నువ్వు బండి ఎక్కు, వెళ్తే వెళ్తా తీసుకుందాం, అప్పుడు నీ స్టోరీ తింటూ చెప్పు.
స్పైడీ, నీ బైక్ చాలా బాగుంది, నాకు చాలా సంతోషకరంగా ఉంది. హాయ్ అందరికీ, హాయ్ హాయ్.
జాగ్రత్తగా పట్టుకో చిన్చాన్, నేను చాలా స్పీడ్గా పోతాను, పడిపోతాను, జాగ్రత్తగా పట్టుకో.
ఫ్రెండ్స్, మీకు మా స్పైడీ డ్రైవింగ్ నచ్చినట్లయితే వీలైనంత ఫాస్ట్గా మీరు షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్చాన్, అక్కడ చూడు పెట్రోల్ బంక్ ఉంది, మనం పెట్రోల్ పట్టించుకొని అయితే ఇక్కడి నుంచి బయలుదేరదాం.
స్పైడీ, అక్కడ బర్గర్ ఉంటుందా?
బర్గర్తో పాటు నీకు డ్రెస్ కూడా మంచిది ఉంటుంది, అక్కడ తీసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోదు.
ఓకే స్పైడీ.
ఇక దిగు చిన్చాన్, లోపలికి వెళ్ళి మనకేమేమి కావాలో తెచ్చేసుకుందాం. చిన్చాన్, నీకు ఏ టైప్ డ్రెస్ కావాలి?
స్పైడీ, నాకు పసుపు కలరు ఆరెంజ్ కలర్ డ్రెస్ కావాలి స్పైడీ, ఉంటుందా ఇక్కడ?
నీకు కావాలంటే ఏదైనా దొరుకుతుంది చిన్చాన్. చిన్చాన్, ఇదిగో ఇక్కడ ఒక బర్గర్ తీసుకో,
ఓకే స్పైడీ, నేను ఈ బ్రౌన్ కలర్ బర్గర్ తీసుకుంటాను.
నీకు నచ్చింది తీసుకో. ఇక బయలుదేరదాం పద. చిన్చాన్, నీకు తీసిచ్చిన బట్టలు వేసుకోవా నువ్వు?
ఫ్రెండ్స్, స్పైడీ అయితే నాకు మంచి బట్టలు అయితే తీసిచ్చాడు అండ్ బర్గర్ కూడా చాలా బాగుంది. మీకు నా బట్టలు ఎట్లా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ అయితే మీరు చూడండి. స్పైడీ నాకు బట్టలు తీసిచ్చినందుకు అండ్ బర్గర్ తీసినందుకు మీరందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మనం చెప్పినట్లే చించాన్కి అయితే బట్టలు తీసి ఇచ్చేసాం. చిన్చాన్, నీకు బట్టలు నచ్చాయా?
చాలా బాగుంది స్పైడీ. ఫ్రెండ్స్, నా బట్టలు మీకు నచ్చినట్లయితే వీలైనంత ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేసి లైక్ చేయండి. మా స్పైడీకి సపోర్ట్ చేయండి.
చిన్చాన్, ఇంతకు నువ్వెవరు చెప్తావా ఇంకనైనా?
చెప్తాను స్పైడీ, నన్ను ఎవరు లేని ప్రదేశానికి ఒంటరిగా ఉండే చోటుకు తీసుకొని వెళ్తావా?
సరే, నువ్వు గట్టిగా పట్టుకో, నేను తీసుకొని వెళ్తాను.
స్పైడీ స్పైడీ చిన్నగా వెళ్ళు, చిన్నగా వెళ్ళు, చూడు గతుకులు చూడు, కొండలు చూడు స్పైడీ.
నువ్వు భయపడకు చిన్చాన్, ఇక్కడ ఉండేది SpiderMan.
ఫ్రెండ్స్, మా స్పైడీ ఎలా డ్రైవ్ చేస్తున్నాడో ఫాస్ట్గా కామెంట్ చేయండి. స్పైడీ, నన్ను ఆ కొండ మీదకి తీసుకుని వెళ్ళు.
ఓకే చిన్చాన్. చిన్చాన్, ఇంకా ముందుకు వెళ్ళకు, పడిపోతావు. ఇప్పుడు చెప్పు చిన్చాన్, ఎవరు నువ్వు అసలు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీకు ప్రాబ్లం ఏంటి? అక్కడ ఎందుకున్నావు? ఆ విధంగా ఎందుకు నువ్వు చేసుకోవాలనుకున్నావు?
స్పైడీ, ఇక్కడి నుంచి చూస్తుంటే ఆ ప్రపంచం చాలా అందంగా కనిపిస్తూ ఉంది కదా.
అవును చిన్చాన్.
అటువంటి అందమైన ప్రపంచంలోనే నేను, నా తమ్ముడు డోరేమాన్ ఇద్దరమే ఉండేవాళ్ళమి.
అవునా, నీకు తమ్ముడున్నాడా? నిజంగా నాకు తెలియదు. ఏమైంది నీకు మీ తమ్ముడికి ఏమైంది? నువ్వు అక్కడ ఒంటరిగా ఎందుకు వచ్చావు?
నేను ఏదైతే సముద్రం దగ్గర ఉన్నానో అదే సముద్రం మా ఇద్దరిని దూరం చేసి. ఫ్రెండ్స్, మేమిద్దరం ఎందుకు విడిపోయామో మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి.
డోరేమాన్ చిన్చాన్, ఇప్పుడు మనం ఒక ప్రదేశానికి వెళ్ళబోతున్నాం.
అయ్ భలే భలే, మనం బయటికి వెళ్తున్నాం.
చిన్చాన్, డోరేమాన్, మనం మన పసుపు కారు వేసుకొని వెళ్దాం.
అట్లాగే మైకేల్ మామ. సరే మైకేల్ మామ.
సిస్టర్, ఆ కారు నాకు కావాలి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మైకేల్, నీకు కావాలంటే బయట బ్లాక్ కలర్ కార్ వేసుకొని వెళ్ళు.
చిన్చాన్, డోరేమాన్, మా అక్క ఎప్పుడు ఇంతే. మనం బయటికి వెళ్ళి బ్లాక్ కార్ వేసుకొని పోదాం పాండి.
మైకేల్ మామ, నేను టాప్ పైన కూర్చుంటాను. నేను కూడా అక్కడే కూర్చుంటాను మైకేల్ మామ.
సరే, మీరు జాగ్రత్తగా కూర్చోండి అయితే.
అయ్ భలే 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 ఉంది. హాయ్, అందరూ పక్కకు తప్పుకోండి, పక్కకు తప్పుకోండి, పక్కకు తప్పుకోండి, పక్కకు జరుపుకోండి, పక్కకు జరుపుకోండి. చిన్చాన్, ఈ సముద్రం చాలా అందంగా ఉంది కదా. డోరేమాన్, అటు చూడు, మైకేల్ మామ సముద్రంలో దూకేస్తున్నట్టున్నాడు. బోట్ ఎక్కి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టున్నాడు. మైకేల్ మామ ఆగు ఆగు ఆగు.
Good bye Doraemon Shinchan.
Michael మామ, నేను వచ్చేస్తున్నాను. మైకేల్ మామ ఆగు ఆగు. మైకేల్ మామ.
ఫ్రెండ్స్, డోరేమాన్ కోసం చిన్చాన్ కోసం నేను తిరిగి రావాలంటే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.